Hi friends, welcome to my channel. Meena నగల విషయంలో ప్రభావతి మనోజ్ చేసిన మోసాన్ని సాక్ష్యాలతో సహా బయటపెట్టిన మౌనిక, ప్రభావతి చంప పగలగొట్టిన సుశీల, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సుశీలతో ఇక మీనా అయితే తన చిన్ననాటి విషయాలు చెప్పమని వీడియో తీస్తానని అడుగుతుంది. అప్పుడే సుశీల తన చిన్ననాడు 10-12 సంవత్సరాల వయసులో జరిగిన సంఘటనలన్నీ కూడా చెప్తూ ఉంటుంది. నాకు ముగ్గురు ప్రాణ స్నేహితులు ఉండేవాళ్ళమ్మా. ఒక దాని పేరు సుబ్బలక్ష్మి, ముద్దుగా సుబ్బు అని పిలుచుకునేదాన్ని. మరొక దాని పేరు రాజరాజేశ్వరి, దాన్ని రాజే అని పిలిచేవాళ్ళము. మూడో దాని పేరు సత్యవతి, సత్య అని ముద్దుగా పిలుచుకునేదాన్ని. సత్య నేను చాలా క్లోజ్గా ఉండేవాళ్ళము. అసలు ముగ్గురం కూడా గోదావరి గట్టు మీద గుజ్జులు గుళ్ళు కట్టుకొని, అలాగే వేణుగోపాల స్వామి గుడిలో జైగంట ఎవరు ముందు కొట్టాలని పోటీలు పడుతూ ఆ బాల్యం ఎంతో సంతోషంగా సరదాగా సాగేది. కానీ ఇప్పుడు ఎవరు సంసారం వాళ్ళది, పెళ్ళిళ్ళైన తర్వాత ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు గూడు చెదిరిపోయిన పక్షుల్లాగా ఎవరు గూటికి వాళ్ళు వెళ్ళిపోయామో. మళ్ళీ వాళ్ళని నేను చూడగలనా? వాళ్ళతో చిన్ననాటి మాటలన్నీ కూడా మాట్లాడుకొని వాళ్ళతో నేను సరదాగా గడపగలే రోజు మళ్ళీ వస్తుందా లేదా అని అనిపిస్తుంది. ఎవరు నా ఆఖరి కోరిక తీరుస్తారు? ఎవరు నాకు ఆ సంతోషాన్ని ఇస్తారు? అదే నా మనసులో ఉండిపోయిన కోరికమ్మా అని అంటూ తన చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా తలుచుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. తన స్నేహితుల్ని తలుచుకొని మళ్ళీ చూస్తానా లేదా అని సుశీల అయితే. అప్పుడే ఇక మీనా అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా మౌనిక గుడికి వెళ్తూ ఉంటే ఇక సంజయ్ అయితే మౌనికని తిడుతూ ఉంటాడు. అప్పుడే ఇక అక్కడికి వచ్చిన సంజయ్ తల్లి ఇలా అంటూ ఉంటుంది, ఎప్పుడూ కూడా నీ భార్యని ఏదోటి అంటూనే ఉంటావేంట్రా, తను వెళ్తుంది గుడికే అని అంటూ సంజయ్కి బుద్ధి చెప్తుంది. అది నిన్ను చూసి ఇలా రెచ్చిపోతుంది, లేకపోతే అది నా మాట వింటుంది అని అంటూ సంజయ్ కోపంగా అంటాడు. నేను ఫామ్ హౌస్కి వెళ్తున్నాను, ఈ నైటు ఇంటికి రాను అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆయన మాటకి సరే అంటే ఆయనకి కొంచెం ఈగో హర్ట్ అవ్వకుండా సాటిస్ఫాక్షన్గా ఉంటారు అత్తయ్య అని అంటూ ఉంటుంది మౌనిక. వీడు ఎప్పుడు మారుతాడో తెలియడం లేదమ్మా, అసలు వీడు నా కడుపున ఎలా పుట్టాడో కూడా తెలియడం లేదు అని అంటూ బాధపడుతూ ఉంటుంది సంజయ్ తల్లి అయితే. మీనా టెర్రస్ మీద నుంచి వస్తూ ఉంటే సత్యమైతే బాలు గురించి అడుగుతూ ఉంటాడు. బాలు ఏంటమ్మా, వాళ్ళ నానమ్మ ఇంటికి వస్తే చాలు ఎక్కడున్నా సరే ఎంతో సంతోషంగా ఇంటి దగ్గరే ఉండేవాడు, వచ్చేసేవాడు. అలాంటిది వాడు ఇంకా ఇంటికి రాలేదు, ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, నువ్వు ఒకసారి ఫోన్ చెయ్యమ్మా అని సత్యం అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సత్యం అలా అనేసరికి మీనా అయితే బాలుకి ఫోన్ చేస్తుంది. మీనా ఫోన్ కూడా లిఫ్ట్ చేయడు బాలు. అప్పుడే సత్యం అయితే ఏంటమ్మా ఇది, ఏదన్నా స్నేహితులతో ఆనందంతో మందు పార్టీ ఏమన్నా చేసుకుంటున్నాడంటావా అని అడుగుతూ ఉంటాడు సత్యం భయపడుతూ. భయపడిపోకండి మావయ్య, అలాంటిదేమీ లేదు, ఆయన తాగి రారు అని అంటూ ఉంటుంది మీనా. అవును మరి, మద్యపాన నిషేధంతో ఒక యుద్ధం చేస్తున్నాడు, వీడు తాగకుండా వస్తాడు. ఎవరి గురించి చెప్తున్నావు? వాడు తాగకుండా వస్తాడనుకుంటున్నావా? వాడు ఖచ్చితంగా తాగే వస్తాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఏం మాట్లాడుతున్నావు ప్రభా అని అంటూ ఉంటాడు సత్యం. ఉన్నదే కదండి చెప్తున్నాను, వాడికి తాగడానికి వంక కావాలి. అది ఆనందకరమైన విషయమైనా సంతోషకరమైన విషయమైనా ఏ విషయంలోనైనా వాడు తాగడం ముఖ్యం అనుకుంటాడు. ఏ బార్లో కూర్చొని తాగి దొల్లుతున్నాడు, అందుకనే ఫోన్ లిఫ్ట్ చేయలేదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మీనా అయితే ఆయన ఖచ్చితంగా తాగి రారత్తయ్య అని మీనా అయితే చాలా కాన్ఫిడెన్స్గా చెప్తుంది. అప్పుడు ఇక ప్రభావతి అయితే మాటలు అంటూ ఉంటే సత్యము నువ్వు వెళ్ళి పని చూసుకో, చాలా పనులున్నాయి కదా అని అంటూ ఉంటాడు. ఇప్పుడు మీరు నన్నేం అర్థం చేసుకుంటారు? రేపొద్దున్న వాడు తాగేసి తూలుతూ వచ్చి గుమ్మం దగ్గర పడిపోతే అప్పుడు నా మాటలేంటో మీకు అర్థమవుతాయి అని ప్రభావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మీ అత్తయ్య చెప్పినట్టు వాడు నిజంగానే తాగుతాడంటావా అమ్మా అని అడుగుతూ ఉంటాడు సత్యం. అయ్యో మావయ్య, అదేంటి మీరు కూడా ఆయన మీద మీకు కూడా నమ్మకం లేదా అని అంటూ ఉంటే, ప్రతి విషయంలో నా కొడుకు గురించి నేనేం చెప్పినా నిజమవుతుందమ్మా, కానీ తాగుడు విషయంలోనే నేను ఏమీ చెయ్యలేకపోతున్నాను. ఎప్పుడు తాగుతాడో ఎప్పుడు మానేస్తాడో ఏమీ తెలీదు అని అంటూ ఉంటాడు సత్యం. మీరేమీ కంగారు పడకండి మావయ్య, అలాంటిది ఏది కూడా జరగదు అని అంటూ ఉంటుంది మీనా అయితే. తర్వాత రోహిణి సుశీల దగ్గరికి వచ్చి మీకు మేకప్ వేస్తాను రెండమ్మమ్మ అంటూ గదిలోకి తీసుకువెళ్తుంది. ఈ వయసులో నాకు మేకప్ ఏంటమ్మా అని అంటూ ఉంటుంది సుశీల. లేదమ్మమ్మ, మీరు మేకప్ చేస్తే అచ్చం 16 ఏళ్ల పడుచు పిల్లలాగా అయిపోతారు అని మేకప్ అయితే చేస్తుంది. అలా మేకప్ చేసిన తర్వాత అప్పుడే సుశీల అద్దంలో చూసుకొని తనకు తానే మురిసిపోతూ ఉంటుంది. నువ్వు ప్రభావతి చెప్తుంటే ఏదో అనుకున్నాను, కానీ నీలో చాలా టాలెంట్ ఉందమ్మా, నువ్వు చక్కగా మేకప్ చేశావు అని అంటూ ఉంటుంది సుశీల. ఇక సుశీలను బయటకైతే తీసుకొస్తుంది రోహిణి. సుశీలను చూసి అందరూ కూడా అవాక్కైపోతారు. అప్పుడే ఇక మీనా అయితే అమ్మమ్మ మీరు అచ్చం పడుచు వాళ్ళలాగే ఉన్నారు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక మీనా మాట విని అంటూ ఉంటుంది, ప్రభావతి అయితే అత్తయ్య నిజంగానే పడుచు పిల్లలాగే ఉన్నారు, చూసారా రోహిణి మిమ్మల్ని ఎంతలా రెడీ చేసిందో, రోహిణి మీకు నచ్చింది కదా మనసుకి బాగా తను ఇచ్చిన గిఫ్ట్ అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే సుశీల అయితే అవును ప్రభా బాగా నచ్చింది, మిగతా వాళ్ళు ఇచ్చే గిఫ్ట్లు కూడా చూద్దాము అని అంటూ ఉంటే ఇంతలో ఇక రవి శృతి ఇద్దరు కూడా వస్తారు. మౌనిక ఇంటికి వెళ్ళాక ఏంటత్తయ్య మీరు నన్ను అక్కడికి వస్తానని ఎందుకు చెప్పారు అని అంటూ ఉంటుంది మౌనిక. లేదమ్మా నువ్వు వెళ్ళు, నీ కుటుంబంలో ఏ ఫంక్షన్ జరిగినా నువ్వు లేని లోటు వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు ఎలాగో వాడు ఫామ్ హౌస్కి వెళ్తున్నాను, నైట్ రానని చెప్పాడు కదా, అలాంటప్పుడు నీకెందుకు వెళ్ళడం భయం, వెళ్ళి త్వరగా వచ్చేసేయ్ అని అంటూ ఉంటుంది ఆమె అయితే. అప్పుడే ఇక ఆ మాట విని పర్వాలేదు అత్తయ్య వెళ్ళమంటారా అని ఇక భయపడుతూ అడుగుతూ ఉంటుంది మౌనిక. పర్వాలేదమ్మా వెళ్ళు, నేను చూసుకుంటాను కదా అని మౌనికకి వెళ్ళమని చెప్తుంది సంజయ్ తల్లి అయితే. తర్వాత ఇక మౌనిక కూడా సత్యం ఇంటికైతే వస్తుంది. మౌనిక సత్యం ఇంటికి వచ్చిన తర్వాత మౌనికని చూసి ఎంతో సంబరపడిపోతుంది సుశీల అయితే. అమ్మ మౌనిక అని అంటూ అందరూ కూడా మౌనిక రాకతో ఎంతో సంతోషంగా ఉంటారు. అప్పుడే మౌనిక అయితే పుట్టినరోజు శుభాకాంక్షలు నానమ్మ అని అంటూ ఉంటుంది. అమ్మ మౌనిక, నువ్వు ఇంత సడన్గా వస్తావని ఇలా సర్ప్రైజ్ చేస్తావని అస్సలు కూడా అనుకోలేదు అని అనగానే, అవును మౌనిక, నేను నీకు ఫోన్ చేయలేదు కదా రమ్మని, నీకెలా తెలిసింది మీ నానమ్మ పుట్టినరోజని అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. రవి అన్నయ్య శృతి వదిన చెప్పారమ్మా అని అంటూ ఉంటుంది మౌనిక. అంతేలే, నీకు కన్న కూతురు ఎక్కడ గుర్తుంటుంది, కూతురు ఊళ్ళోనే ఉంది కదా, ఇంట్లో ఫంక్షన్ చేసుకుంటున్నాము పిలుద్దామని చెప్పే ఇంగిత జ్ఞానం కూడా లేదు నీకు అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే సుశీల అన్న మాటకి మరి మీ మనవరాలు మీకు గుర్తుందా ఏంటి అని ప్రభావతి కూడా సమాధానం చెప్తుంది. అమ్మా ఇక ఆపేయండి, ఎవరు ఫోన్ చేస్తే ఏంటి, అయినా రవి అన్నయ్య చెప్పాడు వచ్చేసాను అని అంటూ ఉంటుంది మౌనిక. తర్వాత ఇక మౌనిక అయితే మీనాతో బాలు అన్నయ్య ఎక్కడదినా కనిపించడం లేదు, నేను రాగానే అమ్మ మౌనిక అంటూ దగ్గరికి తీసుకునే అన్నయ్య నాకు కనిపించడం లేదేంటి అని మౌనిక అడుగుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళారో తెలీదు మౌనిక, కానీ కేక్ కట్ చేసే టయ్యానికి మాత్రం వచ్చేస్తారు అని అంటూ ఉంటుంది మీనా. మీ అన్నయ్య ఎక్కడికి వెళ్తాడే, ఏ తాగి ఏ రోడ్డమ్మటో పడిపోయి దొల్లుతూ ఉంటాడో అని ప్రభావతి అంటూ ఉంటుంది. అన్నయ్య అలా చెయ్యడమ్మా, అన్నయ్య మీద నాకు నమ్మకం ఉంది అని అంటూ ఉంటుంది మౌనిక.
పోనీలే మౌనిక, నువ్వన్నా మీ అన్నయ్యని అర్థం చేసుకున్నావు, లేకపోతే ఎవరి మట్టుకు వాళ్ళే మీ అన్నయ్య ఏం చేస్తాడా, తాగేసి వస్తాడా అని అనేవాళ్ళే అని అంటూ ఉంటుంది మీనా. రవి శృతి తీసుకువచ్చిన కేకునైతే టేబుల్ మీద పెడతారు. అలా టేబుల్ మీద పెట్టిన తర్వాత అప్పుడే ఇక సుశీల అయితే మీనా మెడలో బంగారపు తాడు లేదని, ఏంటి బంగారపు నగలు ఉన్నాయి కదా, అవి వేసుకోకుండా ఈ పసుపు తాడుతోనే ఉన్నావేంటి అని అడుగుతూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక మీనా అయితే ఆయన నగలు చేయించే వరకు నేను నగలు పెట్టుకోకూడదని నిర్ణయించుకున్నాను, మీకు తెలుసు కదా అని అంటూ ఉంటుంది సుశీలతో మీనా. అవును, తన పుట్టింటి వాళ్ళు ఏమన్నా తీసుకొచ్చి పెట్టారేంటి నగలు ఒంటి నిండా దిగేసుకోవడానికి అని ప్రభావతి అంటూ ఉంటే, వాళ్ళు పుట్టింటి వాళ్ళు చేయించింది కాదు, నేను చేయించినవి, నా కష్టార్జితంతో నేను కొన్న నగలు నువ్వు పెట్టుకోవడానికి ఏమైంది మీనా, వెళ్ళి నువ్వు నా మీద ఎటువంటి అభిమానమున్నా వెళ్ళి తీసుకో, నగలు పెట్టుకునిరా అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక ఆ మాట విని ప్రభావతి మనోజ్ ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. మీనా నగలు పెట్టుకుంటానని చెప్పి లోపలికైతే వెళ్తుంది. అప్పుడే ఇక వంటగదిలోకి వెళ్ళి ప్రభావతి ఇప్పుడు అవి గిల్టు నగలని తెలిస్తే ఎంత పెద్ద గొడవ అవుతుందో అని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మా, ఇప్పుడు ఆ గిల్టు నగలని తెలిస్తే వీళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో నాకు భయమేస్తుందమ్మా అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అదేరా నాకు భయమేస్తుంది, ఇప్పుడు ఆ నగల్ని మీ నానమ్మ పని కట్టుకొని చూస్తే తను ఖచ్చితంగా చెప్పేస్తుంది ఈ నగలు గిల్టీవని, అసలు గిల్టు నగలు వచ్చాయి ఎలా వచ్చాయి ఏంటి అని మొత్తం ఆరా తీస్తారు, ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అని భయపడిపోతూ ఉంటుంది ప్రభావతి. తర్వాత ఇక నగలు వేసుకొని మీనా అయితే వస్తుంది. నగలు వేసుకొని వచ్చిన మీనాని చూసిన సుశీల దగ్గరికి వెళ్ళి, మీనా ఇవి నీ నగలేనా అని అడుగుతూ ఉంటే, అవునమ్మమ్మ ఇవి నా నగలే అని అంటూ ఉంటుంది మీనా. ఇంతలో బాలు అయితే వస్తాడు కార్లో. ఇక బాలు వచ్చేసరికి అమ్మయ్య దీని మెడలో నగలు తీసుకొని వచ్చేసరికి వాడు వచ్చేసాడు. ఇప్పుడు వాడు ఎలా వచ్చాడో, ఎటువంటి భూకంపాన్ని సృష్టిస్తాడో అని ఇదివరకు భయపడేదాన్ని, కానీ ఇప్పుడు వాడే అవసరం. మీ నానమ్మ గిల్టు నగలు గుర్తుపట్టకుండా వీడు వచ్చాడు కాబట్టి వీడి ధ్యాస మీద పోతుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి మనోజ్తో. అవునమ్మా నువ్వు చెప్పింది నిజమే అని అంటూ ఉంటాడు మనోజ్. తర్వాత బాలు అయితే సుశీల అనుకున్న ముగ్గురు స్నేహితుల్ని కూడా ఇంటికి తీసుకొస్తాడు. ఇక ముగ్గురు స్నేహితుల్ని చూసి ముందు గుర్తుపట్టలేని సుశీల తరువాత వాళ్ళ ముగ్గురిని కూడా గుర్తుపడుతుంది. వాళ్ళని అద్దుకొని చాలా ఎమోషనల్ అవుతూ ఏడుస్తూ, అసలు మిమ్మల్ని నేను చనిపోయేలాగా చూస్తానా లేదో అనిపించింది, మొత్తానికి నన్ను చూడ్డానికి వచ్చారన్నమాట అని అంటూ ఉంటుంది సుశీల, ఇదంతా నీ మనవడి గొప్పతనమేనే. మేము ఎక్కడెక్కడున్నామో మొత్తం వెతికి వెతికి మమ్మల్ని తీసుకువచ్చాడు ఇక్కడికి, కేవలం నీ సంతోషం కోసం అని అంటూ ఉంటే ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. రే బాలు, నా మనసుకు నచ్చిన గిఫ్ట్ని నువ్వు తీసుకొచ్చావు కదరా, వీళ్ళు ముగ్గురిని కూడా నేను చూస్తానా లేదా అని అనిపించింది. అసలు వీళ్ళు ముగ్గురు గురించి నీకెలా తెలిసింది ఏంటి అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక మీనా నీకు వీడియో తీసింది కదా నానమ్మ, ఆ వీడియోని నాకు పంపించింది. వాళ్ళు ముగ్గురు ఎక్కడున్నా సరే మీరు తీసుకురండి, అప్పుడు మా అమ్మమ్మ సంతోషపడుతుందండి అంటూ నాకు ఫోన్ చేసి చెప్పింది. నేను అదే పనిలో ఉన్నాను, అందుకే లేట్ అయ్యింది అని అంటూ ఉంటాడు బాలు. ఇక మొత్తానికి బాలు తీసుకువచ్చిన 3 సర్ప్రైజ్ గిఫ్ట్లతో ఎంతో ఆనందంగా ఉంటుంది సుశీల. అలా ఆనందంగా ఉన్న సుశీలని చూసి బాలు మీనా కూడా సంబరపడిపోతూ ఉంటారు. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ముగ్గురు స్నేహితులు వెళ్ళిపోతారు. అప్పుడే ఇక అంటూ ఉంటుంది సుశీల అయితే, నాకు మనసుకి నచ్చిన గిఫ్ట్ని తీసుకువచ్చిన బాలు మీనల్కి నేను తరతరాలుగా మాకు వస్తూ ఉన్న ఇదిగో ఈ బంగారపు నాణాన్ని ఇస్తున్నాను అని అంటూ ఉంటుంది సుశీల. ఇక ఆ నాణాన్ని చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. బంగారపు నాణెమా ఎంత ఉంటుంది అత్తయ్య అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఎంత ఉంటుంది, ఒక 2 లక్షల ఖరీదు ఉంటుంది అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. అప్పుడే ఇక అదేంటత్తయ్య, ఇలాంటి బంగారం ఇచ్చేటప్పుడు మీరు మాకివ్వాలి కానీ వాళ్ళకిస్తామేంటి అని అంటూ ఉంటే, అవును మీనా, నేను ఇందాక అడుగుదామనుకున్నాను, నీ మెడలోవి గిల్ట్ నగల్లా ఉన్నాయి, ఒరిజినల్ నగలు కాదు, నిన్ను వేసుకురమ్మంది నీ బంగారం కదా అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే బాలు అయితే, ఆ బంగారం ఎక్కడుంది బామ్మ, ఎప్పుడో ఈ లక్షలు మింగేసినోడు మీనా బంగారం కూడా మింగేశాడు అని అంటూ ఉంటాడు బాలు. ఆ మాట విని రోహిణి అయితే, బాలు మాటలు జాగ్రత్తగా రాని, ఏమనుకుంటున్నావు నువ్వు మనోజ్ గురించి, తనని దొంగ అంటున్నావా అని అంటూ ఉంటుంది రోహిణి. చూడు పార్లలమ్మ, నీకు వాడి గురించి పూర్తిగా తెలీదు, వాడే నా నగల్ని మీనా నగల్ని కొట్టేసి అక్కడ గిల్టు నగల్ని పెట్టాడు అని అంటూ ఉంటాడు బాలు. ఇంతలో ఇక ప్రభావతి అయితే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, మొగుడు పెళ్ళో నాటకాలు ఆడుతున్నారా, మీ కళ్ళ ముందే కదా ఆ బంగారాన్ని మీ చేతికి ఇచ్చాను, మరి అవి గిల్టు నగలు ఎలా అవుతాయి, మీరే ఆ నగల్ని అమ్మేసి డబ్బు దాచేసుకొని ఆ నిందని మనోజ్ మీద నెట్టాలని చూస్తున్నారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఏంటమ్మా అన్నావు, అన్నయ్య వదిన ఆ నగల్ని అమ్మేసుకొని ఆ డబ్బులు దాచేసుకొని ఆ నిందని వీళ్ళు మనోజ్ అన్నయ్య మీదకి నెట్టాలని చూస్తున్నారా? మనోజ్ అన్నయ్య అంత బుద్ధిమంతుడా అమ్మా? అసలు ఎలా ఎలా మాట్లాడగలుగుతున్నావు? ఇంట్లో నగల్ని నువ్వే కొట్టేసి మనోజ్ అన్నయ్య చేతిలో పెట్టి ఏమీ తెలియనట్టు మీనా వదిన్ని బాలు అన్నయ్యని ఇందులో ఇరికించాలని చూస్తున్నావా? మీరు ఇద్దరూ కూడా మాట్లాడుకునే ప్రతి ఒక్క మాట నేను విన్నాను. వినడమే కాదు, వీడియో తీశానని అందరికీ కూడా వీడియో చూపిస్తుంది మౌనిక. నువ్వు మనోజ్ అన్నయ్యని కాపాడడానికి నాన్నని కూడా మళ్ళీ మోసం చేశావని అనిపించిందమ్మా అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ వీడియో చూస్తాడు సత్యం. వీడియో చూసి ప్రభావతి దగ్గరికి వెళ్ళి ప్రభావతిని కొట్టబోతూ ఉండగా, ఆగు సత్యం, ఇప్పటి వరకు కూడా నువ్వు ఏం చేసినా సరే నేను మాట్లాడలేదు. కానీ ఇప్పుడు నీ భార్య విషయంలో ఇంత పెద్ద తప్పు జరిగింది, దీన్ని ఊరికినే వదిలిపెట్టకూడదని సుశీల అయితే ప్రభావతి చెంప పగలగొడుతుంది. ప్రభావతి చెంప పగలగొట్టి ఇంతకి దిగజారిపోయావని అస్సలు అనుకోలేదు. ఏరా బిజినెస్ మ్యాన్ బిజినెస్ మ్యాన్ అన్నావు కదా, ఇదేనా నువ్వు చేసే బిజినెస్? నువ్వు ఎలా చేస్తావని అస్సలు కూడా అనుకోలేదు మనోజ్. మీనా నగల్ని తాకట్టు పెట్టాల్సిన కర్మ నీకేంటి అని అంటూ ఉంటే, అది ఏదైతే జరగకూడదనుకున్నానో అది జరిగిపోయింది రోహిణి. ఇంకేం చెయ్యాలో తెలియక మా అమ్మని అడిగితే మీనా నగలు ఇచ్చింది అని అంటూ ఉంటే, వీళ్ళు ఇప్పట్లో మారరమ్మా, అసలు ఈ జన్మలో మారరు వీళ్ళిద్దరూ అంతే. మనోజుని చేతగాని వాణ్ణి చేసింది ఈ ప్రభావతే అని తిట్టుకుంటూ ఉంటాడు సత్యం. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.